ఆమదాల వలస పాత్రికేయ మిత్రులకు, మీడియా సోదరులకు ఎన్నికల తర్వాత తొలి ప్రెస్ మీట్ కాబట్టి అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆమదాల వలస నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల రెఫరెండంగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి, మేమంతా కూడా ఏ రాజకీయ పార్టీ అయినా సరే అధికారంలోకి రావాలనే అందరూ కూడా వ్యూహాలకి ప్రతి వ్యూహాలు, పోరాటాలు అన్ని రకాలుగా మనం చేస్తాం. అంతిమంగా ప్రజాస్వామ్యంలో ప్రజలే సుప్రీం కాబట్టి వాళ్ళ తీర్పుకి శిరస వహించక తప్పదు. అయినప్పటికీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలుపుకొని ఈ కూటమి ముగ్గురు అలయన్స్తో ఏర్పాటైనటువంటి ప్రభుత్వానికి వాళ్ళు ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే చిత్తశుద్ధితో మేము చేస్తామని అనేక హామీలు ఇవ్వడం జరిగింది, అనేక రంగాల్లో అభివృద్ధి చేస్తామని ప్రజలకి నమ్మబలకడం జరిగింది. మీ వారు ఏదైతే ప్రకటించారో సూపర్ సిక్స్, దాని మీద ప్రతి గడపకి వెళ్ళి ప్రచారం చేయడం జరిగింది, ప్రజలు నమ్మడం జరిగింది, మీకు ఓట్లు వేయడం జరిగింది. ఆ సూపర్ సిక్స్లో పొందుపరిచినటువంటి ప్రతి అంశం కూడా ఐదేళ్లకి మేము ఇస్తాము, క్రమం తప్పకుండా ఇస్తాము అని చెప్పేసి ఇవాళ ఏదైతే నిన్న వంద రోజులు ప్రభుత్వం ఏర్పాటై వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా అనేక విషయాలు తెలుగుదేశం పార్టీ అధిష్టానం దగ్గర నుంచి ఎమ్మెల్యేలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, వారంతా కూడా మాట్లాడడం జరిగింది. ఇవాళ నిజంగా మనం చూసుకుంటే ఈ వంద రోజుల పాలనలో ఏవైతే చెప్పారో వాటికి భిన్నంగా పాలన జరుగుతూ ఉంది. ఇవాళ ఏదైతే లోకేష్ గారు పాదయాత్ర చేశారో ఆ పాదయాత్రలో భాగంగా ఏవైతే హామీలు ఇచ్చారో ఆ ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా హామీలను మాఫీ చేసేటువంటి ప్రభుత్వంగా ఇవాళ ప్రజలు చెప్పుకుంటా ఉన్నారు. ఉదాహరణకి సూపర్ సిక్స్ అన్న పథకాలతో ప్రజల్లోకి వెళ్ళారు, గెలిచారు. కానీ ఇవాళ ప్రకటించినటువంటి ఆ సూపర్ సిక్స్ సిక్స్త్ సెన్స్తో ప్రకటించారో లేదు అని అనుకుంటే సెన్స్ ఉండి లేక ప్రకటించారో వారికే తెలియాల. ప్రకటిత అప్రకటిత మధ్య ముఖ్యమంత్రులు ఊగిసలాడుతూ ఉండి ఈ ముగ్గురు వల్ల ఈ రాష్ట్రానికి ఒరిగింది ఏమీ లేదు. ఎందుకనంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమ్మ తల్లికి అమ్మఒడి అన్న కార్యక్రమం ద్వారా ప్రతి పేద విద్యార్థికి ఏంటంటే న్యాయం చేయడం జరిగింది. ఏదైతే ఐదు సంవత్సరాలు ఇస్తామన్నామో ఐదు సంవత్సరాలు కూడా విజయవంతంగా పూర్తి చేసినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ తల్లికి వందనం అని చెప్పారు, మనందరం టీవీలో చూస్తూ ఉన్నాం. తల్లికి వందనం అని చెప్పి ఆ టైం పీరియడ్ కూడా దాటిపోయింది. మీరు ఏదైతే అన్నారో ఐదు సంవత్సరాలు ఇస్తామన్నారు, అందులో వన్ ఇయర్ అయిపోయింది. తల్లికి వందనం మంగళం పాడేశారు. ఎన్నికల్లో మాత్రం మనందరం చూస్తూ ఉన్నాం ఈ మధ్యకాలం టీవీలో, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను అని చెప్పేసి విపరీతమైనటువంటి ప్రచారంలో మీరు పాల్గొన్నారు, మీ నాయకులు పాల్గొన్నారు, ప్రచారం చేశారు. ఎవరైనా పెద్దవాళ్ళు కనిపిస్తే మీకు పద్దెనిమిది వేలు, అది కూడా ఐదు సంవత్సరాలు ఇస్తామని చెప్పారు. స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి. ఒక ఇయర్ విద్యాశాఖ మంత్రులు తల్లికి వందనం అనే పథకానికి పిల్లలకి ఏటా ప్రోత్సాహకరం కింద పదిహేను వేలు ఇవ్వడానికి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు, తలో పదిహేను వేలు ఇవ్వడానికి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీకి ఈయన రూట్ మ్యాప్ వేస్తాడంట. దేనికండి రూట్ మ్యాప్, నాకు అర్థం కాదు. ఇవాళ తల్లికి వందనం మంగళం పాడారు, కానీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నాన్నకి ఇంధనం, నాన్నకి ఇంధనం పేరుతో నారావారి సారా స్రవంతిలో ఇవాళ మద్యం పాలసీ కొత్తగా కూడా రూపుదిద్దుకుంది. అది కూడా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మహిళలందరూ కూడా గ్రామాల్లోని పొగగొట్టాల ద్వారా ఊపిరితిత్తులు మనం వంట చేసుకుంటే ఊపిరితిత్తులు పోతాయని చెప్పేసి ఏటా మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఎన్నికల్లో ఊపిరి పెగబెట్టుకొని పల్లెల్లో ఆడవాళ్ళు ఎదురు చూస్తున్నారన్న సంగతి అధికార పార్టీకి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. యాభై ఏళ్ళు దాటిన బీసీ వృద్ధులందరికీ కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పారు, ప్రత్యేకించి చెప్పారు, అందరితో సమానంగా కాదు, ప్రత్యేకించి బీసీలు అని చెప్పేసి మెన్షన్ చేస్తూ కూడా చెప్పారు. దానికి కూడా దిక్కు దివానా లేదు.
నిరుద్యోగ యువతకి నిరుద్యోగి భృతి పేరుతో బ్యాంకులు బ్యాంకు ఖాతాల్లో వేస్తామన్నారు. పాప మా నిరుద్యోగ యువత అంతా కూడా వాళ్ళ ఖాతాలు బ్యాంకుల్లో తెరుచుకొని ఎదురు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా రైతన్నకి సహాయం చేయాల్సినటువంటి టైం కూడా దాటిపోయింది. ఏదైతే రైతు భరోసా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏటా తప్పకుండా క్రమం తప్పకుండా ఒక యజ్ఞం మాదిరిగా రైతులందరినీ గత ఐదు సంవత్సరాలు ఆదుకోవడం జరిగింది. ఇవాళ రైతు భరోసా రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. మనందరం చూసాం, అకాల వర్షాలు పడ్డాయి, వరదలకి విజయవాడ సైతం ముంచు మునిగిపోయింది. అమరావతి అయితే చెప్పాల్సినటువంటి పని లేదు. అందరికీ కూడా కంటికి కనిపించినటువంటి వాస్తవాలు, సజీవ సాక్ష్యాలు అవన్నీ కూడా ఆనాడు మేము చెప్పాం, ప్రజలందరికీ చెప్పాం. ప్రజలు ఎందుకో తెలియదు అని చెప్పేసి మీరు ప్రైవేటీకరణకి ఏంటంటే అడుగులు వేస్తూ ఉన్నారు. ఏడు వందల యాభై సీట్లు మాకు వద్దు అని చెప్పి లేఖ పంపించారు. ఒక రాష్ట్ర ప్రభుత్వానికి పేదవాడి కోసం పనిచేయాల్సినటువంటి ప్రభుత్వం కాదా అండి? ఇవాళ ప్రభుత్వాలు ఏర్పడేవి పేదవాడికి న్యాయం చేయడానికే కదా, చదువుకునేటువంటి ఒక విద్యార్థికి న్యాయం చేయడానికే కదా. అంటే చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ముఖ్యమంత్రి పదవి అన్నది కేవలం సంతకం పెట్టడానికి మాత్రమే. అన్నీ ప్రైవేటైజేషన్, అన్నీ ప్రైవేటీకరణ. ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా ప్రభుత్వ సొమ్ముతో కాలేజీలు తీసుకొచ్చి ప్రభుత్వ హయాంలో నడిపించడానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉండేటువంటి అవకాశం, దానికి సమకూర్చుకోవాల్సినటువంటి ఆర్థికంగా ఆయన అన్ని రకాలుగా ముందుకొచ్చినప్పుడు మీకెందుకు సాధ్యపడదు? మీరెందుకు వెనకడుగు వేస్తున్నారు? విజనరీ ఉన్న లీడర్గా మీరు చెప్పుకుంటారు కదా, మరి ఏమైంది మీ విజన్? ఇవాళ పేదవాడిని రోడ్డున పడే విజనరీయా మీది? ఇవాళ ఇన్ని మెడికల్ కాలేజీలు తెచ్చాం దేనికి, ఎవరి కోసం? ప్రతి సామాన్యుడు కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీల ద్వారా వాళ్ళు చదువుకునే అవకాశాన్ని కల్పించడానికే కదా. ఇవాళ మే మేము అధికారంకి వచ్చేసరికి వంద కోట్ల అప్పుతో మాకు రాష్ట్రాన్ని ఇచ్చారు. మీరు అధికారానికి వచ్చేసరికి ఎనిమిది వేల కోట్లతో బ్యాలెన్స్తో మీకు అధికారాన్ని అప్పచెప్పాం, ఈ రాష్ట్రాన్ని మీకు అప్పచెప్పాం. నేనన్నమాట కాదు కదా, స్వయంగా ఈ దేశ ఆర్థిక ఆర్థిక ముఖ్య ఆర్థిక మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు చట్టసభలో సాక్షిగా ఎవడే అన్నారు, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అప్పుకి ఆర్థిక సిఫార్సులకు లోబడే, ఆర్థిక సంఘం నిబంధనలకు లోబడే అప్పు చేశారు. ఆ అప్పు తిరిగి కట్టడం జరిగింది, దానికి స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో చేసినటువంటి అప్పు కానీ ఇప్పుడు కానీ ఎక్కడా కూడా ఒక్క స్టేట్మెంట్ సరికాదు కదా. పెన్ను రో పెన్ను మీద పేపర్ మీద పెన్ను మొక్క కూడా చంద్రబాబు నాయుడు గారు మాకు ఇంకా హ్యాండ్ ఓవర్ చేయలేదని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది వాస్తవం కాదా? బస్సులు ఎక్కడ ఉన్నాయో, ఏం చేస్తూ ఉన్నాయో, మొన్న ఆగస్టు పదిహేను స్టార్టింగ్ చేస్తామన్నారు, లేదు.
మళ్ళీ నిన్ననే గౌరవ స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యే గారు ఎక్కడో చెప్పినట్టుగా ఉన్నారంట, బస్సులు వచ్చినాయి, ఆమదాలవలసకి రెండు బస్సులు కేటాయించారు. ఆ రెండు బస్సులు ఎక్కడ ఉన్నాయో ఆయనకి తప్ప ఇంకెవరికి తెలియదు. ఎందుకంటే ఆ బస్సులు వచ్చింది లేదు, మనకి ఎన్ని బస్సులను కేటాయించింది లేదు, ఓ లెక్కాపత్రం లేదు, ఒక సమీక్ష జరగలేదు, ఆ సమీక్ష రిపోర్ట్లు ఇంకా వారికి అందనే లేదు. ఎమ్మెల్యే గారు మాత్రం ఆమదాలవలసకి రెండు బస్సులు కేటాయించి ఉన్నాయని మాత్రం చెప్తా ఉన్నారు. ప్రజలు ఏమైనా జడ్డోలా? ప్రజలు గమనిస్తలేరు అనుకుంటున్నారా మీరు? ఆనాడు మీరు మాకన్నారు కదా, మరి ఈనాడు మీరు చేస్తూ ఉన్నది ఏంటి? మీరు చేస్తూ ఉన్నది ఏంటి మరి? అదేవిధంగా ఇవాళ ఎంత దారుణమైనటువంటి పరిస్థితిలో ఈ స్థా ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది అని అంటే, ఒక రాష్ట్రానికి మెడికల్ కాలేజ్ తెచ్చుకోవాలి అని అంటే ఎంతటి కష్టమైనటువంటి పనో మనందరికీ కూడా తెలుసు. అటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా దగ్గర దేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత అత్యధిక మెడికల్ కాలేజీ మంజూరు చేయించుకున్నటువంటి రాష్ట్రంగా, ప్రభుత్వంగా, ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రకెక్కారు. పదిహేడు మెడికల్ కాలేజీలు తేవడమే కాకుండా ఆ కాలేజీలు మాకు అవసరం లేదని ఇవాళ కౌన్సిల్కి లేఖ పెట్టినటువంటి దరిద్రపు పాశవిక పాలనలో మనం ఉన్నాం. ఇవాళ ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ రంగ సంస్థల కింద పదిహేడు మెడికల్ కాలేజీలు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోట్లు వెచ్చించి కడితే కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదని చెప్పేసి మీరు ఏంటంటే మాకు ఈ మెడికల్ సీట్లు వద్దని చెప్పేసి చెప్తారా? గౌరవ లోకేష్ గారు పాదయాత్ర చేస్తూ ఏమన్నాడండి? ఏవైతే మన కొత్త మెడికల్ కాలేజీ నూట సెవెన్ నూట ఏడు నూట ఎనిమిది జీవోలను ద్వారా మేనేజ్మెంట్ సీట్లను కూడా రద్దు చేసి హండ్రెడ్ పర్సెంట్ కన్వీనర్ కోటాలోనే మెడికల్ సీట్లు ఇస్తాము అని చెప్పి హామీ ఇచ్చినటువంటి వ్యక్తి లోకేష్ కాదా? యువగళం పాదయాత్రలో ఆయన చెప్పలేదా? దీనికేం సమాధానం చెప్తారో చెప్పమనండి. చంద్రబాబు నాయుడు గారిని ఓటు వేయడానికి గల ప్రధాన కారణం పథకాలు ఒక ఎత్తు అయితే నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు, అది కూడా మెగా డిఎస్సి ద్వారా. ఇవాళ స్కూల్స్ రేషనలైజేషన్ పేరుతో, క్లస్టర్ స్కూల్స్ పేరుతో మీరు ఏంటంటే పాఠశాలను కుదించబోతూ ఉన్నారు. కుదించిన తర్వాత మీరు వేసినటువంటి అంచనాలు దగ్గర ఇరవై ఒక్క వెయ్యి మందో ఇరవై ఒక్క వేలో మొత్తానికి సర్ప్లస్ టీచర్స్ ఉన్నారు అని చెప్పేసి ఒక శ్వేతపత్రం విడుదల చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు.
ఇరవై నాలుగు వేల ఐదు వందల ముప్పై.
ఇరవై నాలుగు వేల ఐదు వందల ముప్పై మంది సర్ప్లస్ టీచర్లు ఇవాళ ఖాళీగా జీతాలు అందుకుంటూ ఎక్కడా కూడా వాళ్ళకి పనిచేసేటువంటి పరిస్థితి లేకుండా సర్ప్లస్గా వృధాగా అలా పడి ఉన్నారు. అంటే దీని అర్థం ఏమిటి? మెగా డిఎస్సి సంతకమే పెట్టారు. ప్రతిపక్ష పార్టీ గ్రామాల్లోకి వెళ్ళి రోడ్డెక్కి మేము ఉద్యమాలు చేస్తే పరీక్ష రాయిస్తారు, ఫలితాలు తీసే దమ్ముందా ఈ ప్రభుత్వానికి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా.
యువతకి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కదా మీరు మాయమాటలు చెప్పి ఓట్లు వేయించుకున్నారు కదా. యువత అంతా కూడా పవన్ కళ్యాణ్ బేస్ చేసుకొని ఉద్యోగాల అవకాశాలు ఎర్రచూపించి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది, రాష్ట్రంలో ఇక్కడ మనం అధికారంలోకి వస్తే యువతకు భారీగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, మేము ఫస్ట్ దీంట్లోనే మెగా డిఎస్సి తీసి ఉద్యోగాలు ఇస్తామని కూడా అన్నటువంటి పెద్ద మనుషులు ఇవాళ ఎందుకు సంతకానికే పరిమితం అయ్యారో గౌరవ ప్రభుత్వం పెద్దలు ఒక్కసారి అలాగే ప్రజలు కూడా ఆలోచించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గారి స్కూల్స్లోని ఐఐటి చెప్తారంట, నారాయణ గారి కాలేజెస్లో నీటు, ఐఐటి, త్రిబుల్ అన్నీ కలిపి చెప్తారంట. కానీ ప్రభుత్వ రంగ సంస్థల్లో ప్రభుత్వ ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేటువంటి విద్యార్థులకి ఇంగ్లీష్ మీడియం ఉండకూడదు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేటువంటి విద్యార్థులకి బైజూస్ కంటెంట్ ఉండకూడదు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేటువంటి విద్యార్థులకు అంటే వాళ్ళకి సొసైటీలో ఉండేటువంటి ఆ ఓపెన్నెస్ అవకాశాలు రాకూడదు. ప్రభుత్వ రంగ పాఠశాలలో చదువుకునేటువంటి విద్యార్థికి టోఫెల్ ఉండకూడదు, ఇంగ్లీష్ మీడియంలో మాట్లాడకూడదు, బైజూస్ కంటెంట్ అవసరం లేదు. ఆ బైజూస్ కంటెంట్ రద్దు చేస్తారు, టోఫెల్ తీసేసినారు, సిబిఎస్ఈ సిలబస్ రద్దు చేసినారు, ఐబీ కరికులం రద్దు చేసినారు. దేనికై ఉన్నారు మీరు అందరూ? మరి ఇంకా గాడిదలు గాయడానికి ఉన్నారా? చేతనైతే గత హయాంలో జరిగినటువంటి పనిని ఒక మెట్టు నువ్వు ఎక్కించు, పూర్తిగా రద్దు చేసేసి ఈ రాష్ట్రాన్ని మీరు ఏం చేయదలుచుకున్నారు? ఇది వంద రోజుల్లో మీరు వైఫల్యం చెందినటువంటి మీరిచ్చినటువంటి హామీలు సాక్షిగా నేను అడుగుతా ఉన్నా, వంద రోజుల్లో వీటిని మీరు ఏ ఒక్కటన్నా పరిష్కరించారా? మరి ఏం సాధించారని చెప్పేసి ఇది మంచి ప్రభుత్వాన్ని ఊరూరా తిరుగుతున్నారా మీరు? తిరగండి, మీరు తిరగడమే మాకు కావాలి, ప్రజలకు తెలుస్తుంది కదా. మీరు గ్రామాల్లోకి తిరగడం వల్ల, ప్రజలందరూ గమనించడం వల్ల ఆ పాలనకి ఈ పాలనకి తేడా ఏంటనేది ప్రజలకు తెలుస్తుంది కదా. మాకు కావాల్సింది అదే కదా. ఇప్పుడు నేను ఇందులో ప్రస్తావించినటువంటి ఏ ఒక్కటి కూడా ఎన్నికల్లో మీరు చెప్పలేదా? రద్దు చేస్తామని రద్దు చేశారా? మోసం, ఎక్కడ చూసినా మోసం. జనసేన పార్టీ అన్న ప్రశ్నిస్తుందేమో, ప్రజలు ఆశగా ఎదురు చూస్తుంటే ఆయన కూడా ముందే జరగ నడిస్తే వెనకెద్దు అలాగే నడుస్తుంది. ఇది వాస్తవం, క్లియర్ కనబడుతుంది. ఇన్ని మాట్లాడుతున్నారు కదా, పవన్ కళ్యాణ్ గారికి రాజీనామా చేసి ఇండి అంటే ఇండివిజువల్గా ఇండివిజువల్గా మళ్ళీ అదే పిఠాపురంలో అలయన్స్తో కాకుండా జనసేన పార్టీ గుర్తు మీద ఇండివిజువల్గా, not with alliance, పోటీ చేసి గెలిచే దమ్ముందా?